వైఎస్ఆర్ జిల్లాలో ఎంతో పేరుగాంచిన గండికోటలోని ఎర్ర కోనేరు ఎండిపోతోంది. 900 ఏళ్ల నాటి చరిత్ర కలిగిన ఈ కోనేరు గతంలో అడుగంటిన ఆనవాళ్లు ఎప్పుడూ లేవని స్థానికులు చెబుతున్నారు. ప్రస్తుత కరువు పరిస్థితులకు ఇది నిదర్శనమని పేర్కొంటున్నారు. రాజుల కాలంలో యుద్ధాలు జరిగిన తర్వాత యుద్ధాలకు ఉపయోగించిన ఖడ్గాలను ఆ కోనేరులో కడగడంతో నీరు మొత్తం ఎర్రగా మారడంతో ఈ కోనేరుకు ఎర్ర కోనేరు అని పేరు వచ్చిందని చరిత్రకారులు చెబుతూ ఉంటారు.